కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య జిల్లాగా పేరు పెట్టాలని దామోదరం సంజీవయ్య జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో సంతకాల సేకరణ చేశారు. కర్నూలు పాత బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీశైల సంఘం జాతీయ నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసులు, ఏపీ రాష్ట్ర మానవ హక్కుల కమిషనర్ చైర్మన్ దేవర్శెట్టి పరమేశ్వరయ్య, దామోదరం రామకృష్ణులు మాట్లాడుతూ దేశ స్థాయిలో కర్నూలు జిల్లాకు పేరు తీసుకొచ్చిన దామోదర సంజీవయ్యకు కర్నూలు జిల్లాకు పేరు పెట్టాలని బహుజన సంఘాల నాయకులు, మేధావులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు కోరారు. దామోదరం సంజీవయ్య ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారని తెలిపారు. వృద్ధాప్య పెన్షన్ దేశంలో మొట్టమొదటిసారి ప్రారంభించింది దామోదరం సంజీవని వారు గుర్తు చేశారు. కార్మికులకు బోనస్ దేశంలోనే మొదటిసారి ప్రారంభించింది సైతం దామోదర సంజీవయ్య అని తెలిపారు. కర్నూలుకు వెంటనే దామోదరం సంజీవయ్య పేరు పెట్టాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జేవి కృష్ణయ్య, రంగస్వామి, రామశేషయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు మందివే చూపించడం అలవాటు అయిపోయింది.
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూసి చేయండి. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూసి చేయండి. ఇక్కడ చూడండి సార్.
దామోదరము సంజీవయ్య గారి పేరును ప్రస్తుత కర్నూలు జిల్లాకు ఆయన పేరును పెట్టాలంటని ప్రజలు ఎంతో అభిమానంతో కోరుతున్నారు. దామోదర సంజీవయ్య నిజాయితీకు మరి రాజకీయాల్లో అత్యున్నత స్థాయికి చేరిపి మరి ఏఐసిసి అధ్యక్షుడుగాను, కేంద్ర మంత్రిగాను, రాష్ట్ర ముఖ్యమంత్రిగాను పనిచేసేసి ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించాడు. నిస్వార్థమైన జీవితాన్ని గడిపాడు. ఈరోజు కూడా పెద్దపాడికి పోతే ఒక చిన్న పూరి గుడిసె, మరి తాటాకులేసిన ఇల్లు ఉంది. అటువంటి నిస్వార్థపరుడి జీవితాన్ని మనము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో స్వచ్ఛత, నిబద్ధత, ఆయనలాగా విలువలతో కూడిన జీవితాన్ని గడపాలంటని మేము ప్రజా సంఘాలుగా మేము ఆశిస్తున్నాము. ఈ యొక్క సంజీవయ్య పేరును కర్నూలు జిల్లాకు పెడితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో ఎంతో గౌరవాన్ని, మరి ప్రజల్లో అభిమానాన్ని పొందవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని 29, 30వ తారీఖులో మంత్రివర్గ సమావేశం ఉంది. ఆ మంత్రివర్గ సమావేశంలో జిల్లాల విభజనకు ఏ పేర్లు పెట్టాలంటే నియమించాలంటేనే కార్యక్రమం జరుగుతుంది. ఆ కమిటీకి 29, 30 వరకు మేము ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. ఈరోజు కర్నూలులో మా పాత బస్టాండ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మరి ఈ పాంప్లెట్ను ఆయన చేతుల్లో పెట్టేసి మరి ఆయన పేరును కర్నూలు జిల్లాకు పెట్టాల్సిందిగా ఈ రాజకీయ నాయకులకు, అధికారులకు, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you one and all.
అందరికీ నమస్కారం. నా పేరు దామోదరం రాధాకృష్ణ, పెద్దపాడు గ్రామం. మిత్రులారా, మీకు అందరికీ తెలిసిందే, ఈ నినాదం, ఈ డిమాండు, ప్రజల్లో వస్తున్నటువంటి డిమాండు చాలా కాలంగా ఇది పెండింగ్లో ఉన్న డిమాండ్ కూడా. ఇది దామోదరం సంజీవయ్య గారు రాజకీయ వనంలోనే ఒక తులసి మొక్కగా మళ్ళీ విలువలకే విలువ నేర్పించినటువంటి మహోన్నత వ్యక్తి మన దామోదరం సంజీవయ్య గారు. ఇక్కడ నుంచి మనకు పెద్దపాడు ఎంతో దూరం లేదు. పెద్దపాడు వాళ్ళ నివాసం చూస్తే ఒక పూరి గుడిసె ఉంది, కానీ అక్కడ ప్యాలెస్లు కానీ ప్యాలెస్ల ముందు బెంచ్ కార్లు కూడా లేవు. అంత నిస్వార్థంగా చేసిన వ్యక్తికి కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య జిల్లాగా నామకరణం చేయాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాలతో పాటు మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.
దామోదరం సంజీవయ్య గారి పేరు కర్నూలు జిల్లాకు పెట్టాలనేది ఈ యొక్క పోరాటం యొక్క ఉద్దేశం మెయిన్గా. దీని గురించి మన దామోదరం సంజీవయ్య గారి మనమడు రాధాకృష్ణ గారు చాలా విశేషం కృషి చేస్తున్నారు. తర్వాత అనేక కుల సంఘాల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు కూడా దీంట్లో అవకాశం పాల్గొంటున్నారు. పైగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే స్పందించి, ఎందుకంటే పెద్ద పెద్ద ఫ్యాక్షనిస్టుల పేర్లు జిల్లాలకు పెట్టినప్పుడు ఒక జాతి రత్నం, దళితుడు కాదైనా ఒక జాతి రత్నం, భరతమాత కన్నా ముద్దు బిడ్డ ఈ దామోదరం సంజీవయ్య గారు. ఆయన చేయని పదవులు లేవు. ముఖ్యమంత్రిగా చేశారు, కేంద్ర మంత్రిగా చేశారు, ఏఐసిసి అధ్యక్షులుగా చేశారు. ఇంతటి ఒక ఉండడానికి ఒక చిన్న ఇల్లు కూడా సంపాదించుకోలేని వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు. అంటే ఈ రోజు ఎమ్మెల్యే అయితే చాలు వందల కోట్లు ఎట్లా సంపాదించాలని చూస్తున్న ఈ రోజుల్లో ఒక ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేసి ఆయన ఉండడానికి ఇల్లు లేదంటే ఎంత ఆయన నిదర్శనానికి, ఆయన నీతికి నిదర్శనానికి అది గుర్తు. అలాంటి వ్యక్తి మళ్ళీ భూమండలంలో ఇంకా పుట్టడు, పుట్టడు అనేది వాస్తవం. కోహినూరు శ్రీరామచంద్రుడు సీత అంటేనే తెలియని రోజులు వస్తున్నాయి. అలాంటి వాళ్ళకి దామోదర సంజీవయ్య గారి ఆయన గురించి తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి విద్యార్థికి ఉంది, ప్రతి పౌరునికి ఉంది. ఆ విలువ తగ్గించలేరు. అట్లా దామోదరం సంజీవయ్య గారు పేరు కానీ ప్రతిష్టలు కానీ ఆయన ఎప్పుడు పోగొట్టుకోరు. ఆయన ఎప్పుడు నీతికి నిజాయితీకి నిదర్శనంగా నిలబడ్డారు. బలిజ కులస్తులను మొట్టమొదటిసారిగా బీసీల కింద మార్చిన ఏకైక ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు. తర్వాత ఆయన తర్వాత వచ్చిన అనేక మంది ముఖ్యమంత్రులు మళ్ళీ బలిజలను ఓసీల కింద మార్చి చేసి అన్యాయం చేశారే తప్ప ఒక్కరు కూడా న్యాయం ఇంతవరకు చేయలేదు. లాస్ట్ 5%, 10% అడుక్కునే పరిస్థితికి వచ్చింది. ఎప్పుడు కూడా అడుక్కుంటే ఎవ్వడు ఇయ్యడు. పోరాటం చేస్తే పోయేదేం లేదు. తెగితే బానిస సంఖ్యలు తగ్గుతాయి, అంతే తప్ప మనకు పోయేదేం లేదు. దామోదరం సంజీవయ్య గారి పేరు కర్నూలు జిల్లాకు పెట్టడం అది చాలా సముచితమైన నిర్ణయం.